ప్రాణం పెట్టిన ప్రేమ కానీ ఇద్దరిని మింగేసిన విషాదం. బాబు కొంకర్ అనే వ్యక్తి ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ కుటుంబాన్ని నడిపేవాడు. అయితే కొంతకాలంగా ఆయన లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. చివరికి డాక్టర్లు లివర్ ట్రాన్స్ప్లాంట్ మాత్రమే ఆయనకు ప్రాణాదాయం అని చెప్పారు. అలాంటి క్లిష్ట సమయంలో తన భర్తను కాపాడాలని భార్య కమిని ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఆమె తన లివర్లో భాగాన్ని దానం చేయడానికి ముందుకొచ్చారు. ఇది వారి కుటుంబానికి ఒక ఆశాజ్యోతిలాగా అనిపించింది. 2025 ఆగస్టు 15న పూణేలోని సహ్యాద్రి హాస్పిటల్లో శస్త్రచికిత్స జరిగింది. మొదట విజయవంతంగా ముగిసిందని డాక్టర్లు చెప్పారు. కుటుంబం కూడా చాలా ఆనందపడింది. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. కేవలం 2 రోజుల్లోనే అంటే ఆగస్టు 15న బాపు అకస్మాత్తుగా గుండె సమస్యతో మరణించారు. భర్త కోసం ప్రాణం పెట్టిన కమిని కూడా 4 రోజుల తర్వాత ఇన్ఫెక్షన్, మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ కారణంగా ఆగస్టు 21న ఆమె కూడా మరణించారు. ఇద్దరిని కోల్పోయిన ఆ కుటుంబం గాఢ విషాదంలో మునిగిపోయింది. పెద్ద కొడుకు వయసు 20 ఏళ్ళు, కుమార్తె వయసు 14 ఏళ్ళు. తల్లిదండ్రులను కోల్పోయిన ఇద్దరు ఇప్పుడు ఒంటరైపోయారు. అంతేకాకుండా ఈ ఆపరేషన్ ఖర్చు కోసం కుటుంబం తన ఇల్లు కూడా మార్టిగేజ్లో పెట్టారు. ఈ సంఘటనపై మహారాష్ట్ర ఆరోగ్య శాఖ విచారణ ప్రారంభించింది. హాస్పిటల్ రిపోర్టులు, వీడియోలు, అన్ని వివరాలను సమర్పించాలని నోటీసులు ఇచ్చారు. మరియు హాస్పిటల్ లివర్ ట్రాన్స్ప్లాంట్ లైసెన్స్ను కూడా తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. ప్రాణం పెట్టి భర్తను కాపాడాలని ప్రయత్నించిన భార్య చివరికి ఇద్దరిని మింగేసిన ఈ విషాదం చూసేవారి హృదయాలను కదిలిస్తోంది. ప్రేమ ఎంత గొప్పదో చూపించిన ఈ సంఘటన ఇదే సమయంలో జీవితంలోని కర్మని కూడా మనకు గుర్తు చేస్తోంది.